ముఖ్యంగా ఈ వేదశాస్త్ర పరిషత్తులు పెట్టడం ఉద్దేశం కూడా గురువుగారికి వేదాన్ని అభివృద్ధి చేయాలి, వేద పురుషుల్ని పూజించాలి, శాస్త్ర పురుషుల్ని పూజించాలి. ఈ శాస్త్రం చదువుకున్న వారిని, వేదం చదువుకున్న వారిని ఆదరించి వారిని సత్కారం కనుక చేసినట్లయితే భావి తరాలకి ఇది ఒక మార్గదర్శకంగా ఉంటుందనే ఉద్దేశంతో ఆయన దృఢ నిశ్చయంతో ఈ యొక్క సభ ఏర్పాటు చేశారు. అప్పటి నుంచి ఇప్పుడు తదుపరి వారి అబ్బాయిలు, మనవలు వీళ్ళంతా అభివృద్ధి చెందారు. వారంతా కూడా అంతేకాకుండా మిగిలినటువంటి భక్తజనులందరూ కూడా ఈ వేదశాస్త్రాల మీద ఉన్నటువంటి అభిమానంతో చాలామంది ఇతోధిక సహాయం అందించారు. ఆ సహాయంతో ఈ సభ నిర్వహణ అనేది జరుగుతోంది. ఇప్పుడు మనకి కోశాధికారి గారు మన యొక్క ఆదాయ వ్యయాలు ఏమున్నాయి అనేది వివరిస్తారు.
ఓ సభాయ నమః. 23వ తారీఖు సాయంత్రం 6 గంటలకి కొత్తగా చింతలూరులో సభ ఒకటి ఏర్పాటైనది. అందరు పండితులకి ఆహ్వానం. అక్కడ అయిన తర్వాత అల్పాహారాలు ఏర్పాటు కూడా ఉంది. అందరూ గ్రహించి 23 తాపేశ్వరం అయిపోయిన తర్వాత 6 గంటలకి చింతలూరు రావాల్సిందిగా ప్రార్థన.
సభాయ నమః. ఈ 12/11/93 తేదీన ప్రారంభమైన ఈ సభ దినదినాభివృద్ధి చెందుతోంది. ప్రత్యేకంగా వేదార్థ పండితులకి సత్కారాలు చేయడం, ఈ శాస్త్ర విషయాల మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టడంతో పాటు వేదము శాస్త్రము వీటి గురించి కూడా అభివృద్ధి చేయాలనే దృష్టితోటి ఇది ప్రయత్నం చేస్తోంది. దీనికి ఆర్థిక సహాయం చేసిన వాళ్ళల్లో 10,000 దాటిన వాళ్ళని మహారాజు పోషకులుగాను, 5,000 దాటిన వాళ్ళని రాజపోషకులుగాను, 1,000 రూపాయలు వస్తే పోషకులుగాను, 100 రూపాయలు ఇచ్చిన వాళ్ళని సభ్యులుగా నిర్ణయించుకుంటున్నాం. బయట ఎవరైనా విరాళాలు ఇవ్వదలుచుకున్న వాళ్ళు ఇవ్వచ్చు. అట్లాగే 31/3/25 నాటికి, మొన్న మార్చి నాటికి 63,17,000 దీనికి మూలనిధిగా ఉంది. అంతేకాకుండా ఎఫ్డీల మీద క్రిందటి సంవత్సరం 4,36,000 వచ్చింది. తర్వాత చివరి నాటికి ఇది కాకుండా ఇంకొక 35,000 రూపాయలు బ్యాంకు నిల్వ కూడా ఉంది. అలాగే 24-25 సంవత్సరంలో 3,07,000 రాగా ఈ సంవత్సరంలో ఇప్పటి వరకు 3,86,000 విరాళాలు వచ్చాయి. ఈ రీతిగా అభిమానులు, ఆస్తికులు ఇతోధిక ఆర్థిక సహాయాన్ని అందించినందుకు వారందరికీ కూడా వేదపురుషుడు అనుగ్రహానికి పాత్రలు కావాలని కోరుకుంటూ కిందటి సంవత్సరపు బ్యాలెన్స్ షీటు ఒక్కసారి కొద్దిగా చెప్తాను. టీటీడీ నుంచి 3,56,000, అలాగే ఇందాక చెప్పినట్టుగా ఎఫ్డీల మీద 4,36,000 రాగా వేద పండితులకి కిందటి సంవత్సరం 6,09,000 దీని ద్వారా సత్కారం జరిగింది. ఇది కాకుండా సుమారు ఒక 60,000 దాకా ఖర్చులు అయ్యాయి. ఇంకా బ్యాలెన్స్ షీట్కి వస్తే ఆల్మోస్ట్ చెప్పుకున్నదే. యూనియన్ బ్యాంకులోను ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంకులోను కలిపి 54 63 లక్షలు డిపాజిట్లుగా ఉన్నాయి. ఇది దీనికి సంబంధించినటువంటిది. ఈ సంవత్సరం ఇచ్చిన దాతల్లో అధ్యక్షులు హోతా సీతారామ శాస్త్రి గారు 10,000 రూపాయలు, ఉపాధ్యక్షులు దాట్ల బుచ్చి వెంకటపతిరాజు గారు 20,000, పుల్లెల సత్యనారాయణ గారు 5,000, రేమెళ్ళ రామస్వామిలు గారు 10,000, రేమెళ్ళ లక్ష్మీనరసింహమూర్తి గారు 25,000, రేమెళ్ళ సూర్యప్రకాష్ శాస్త్రి 10,000, ఎంవిఎస్ఎస్ సోమయాజులు 4,000, అద్దేపల్లి పర్వతవర్ధన్ 5,000, వడ్రే వేణుగోపాల్ గారు 1,000 రూపాయలు. వీళ్ళు కాకుండా మహారాజు పోషకులు 10,000 ఇచ్చిన వాళ్ళు మాత్రమే చదువుతాను. కార్తికేయ భానుప్రకాష్ రేమెళ్ళ 10,000, అట్లాగే గుండు ఎన్వి రమణరావు USA 26,000, Valicherla Aditya USA 20,000, Nandula Sharada and Chaitanya USA 11,000, Gollapalli Girijashankar గారు రాజమండ్రి 10,116, కంభంపాటి మురళి 10,116, డివి కృష్ణప్రసాద్ బెంగళూరు 10,000, ఎస్ నరేంద్ర శర్మ హైదరాబాద్ 10,000, పోడూరు నరసింహమూర్తి గౌహతి 10,000, కంచి పరమాచార్య ధార్మిక సేవా ట్రస్ట్ బిఎంజీ 10,000, దువ్వూరు కృష్ణమోహను దువ్వూరు సుబ్బారావు గారు కలిసి 15,000 రూపాయలు. ఈ రకంగా మహారాజు పోషకులు కూడా ఉన్నారు. అంతేకాకుండా మనకి ఈ ఊర్లో వేద పాఠశాల తరఫున కూడా ఒక 5,000 రూపాయలు దీనికి విరాళం కింద వచ్చింది దత్తాత్రేయ వేద పాఠశాల నుంచి. ఇది సమగ్రంగా నివేదిక. ఇప్పుడు వేదిక మీద ఉన్న వారందరికీ సన్మానం జరుగుతుంది. తర్వాత విశ్వనాథ్ గోపాలకృష్ణ గారు మనని ఉద్దేశించి కాసేపు మాట్లాడతారు. వెంటనే సత్కారాలు ఉంటాయి. సత్కారాలు అయ్యాక అల్పాహారాలు ఉన్నాయి. సత్కారాలు ప్రారంభం కాగానే అల్పాహారాలు ప్రారంభం అవుతాయి. అంతవరకు అది ఓపెన్ కాదు కాబట్టి అందరూ కూడా ఇక్కడ
ఆశీర్వచనంలో
ఆశీర్వచనం ఒకసారి ఆశీర్వచనం వేద పండితులు ఈ వేదిక మీద ఉన్న వాళ్ళందరికీ ఆశీర్వచనం చేయవలసిందిగా కోరుతున్నాను.
ఆశీర్వచనం చేస్తాం.
మరుదయనావర్ధయంతి శతమేనమేవ ఆత్మానం భవతి శతమనంతం భవతి శతమే
శతమేన శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయు. దాగ్నేః విశోచుషాణో ఘృతప్రతీకో ఘృతం వేత్వామతచారిణి
హృదయానిరేధే శతం వేత్వామధచారగవ్యం విదేవ పుత్రం భైరక్షతాదివం శనిపుత్రం పశ్యతి పోత్రం ఏత్యాహదేస్యేవం విదుషాగ్నిహోత్రం యోథేన దేవం వేదాసమానం భవతి శతాయుః పురుషస్య ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
శతమానం భవతి శతాయుః పురుషః